ఒకసారి.
యాంటీ నక్సలైట్ కమాండో ట్రైనింగ్లో ఉన్నాడు, కమాండో టీంలో మెంబరు. అయితే ఈవేళ మార్నింగ్ ఫైరింగ్ చేస్తున్నప్పుడు కొంతమంది ఆ ఫైరింగ్ రేంజ్లో ఆ టార్గెట్ని మూవ్ చేయడానికి కొంతమంది ట్రైనీస్ ఉంటారు, కొంతమంది ఫైరింగ్ చేస్తుంటారు. ఈ టార్గెట్ మూవ్ చేయడానికి భూమిని భూమి కంటే కింద భాగంలో పిట్లో కూర్చొని ఆ టార్గెట్ని అటు ఇటు తిప్పడానికి చేసే డ్యూటీలో ఉన్నాడు. సో ఫైర్ చేసిన వాళ్ళు బుల్లెట్ భూమి సర్ఫేస్లో ఒక స్టోన్కి తగిలిన తర్వాత యాక్సిడెంట్లుగా అనుకోకుండా అది డౌన్కి కింద భూమి కింద ఉన్న ఇతనికి తగిలింది. తగిలి బుల్లెట్ లోపలికి వెళ్ళి ఆగింది. అయితే బుల్లెట్ ఆపరేట్ చేసి తీశారు. ఆ డాక్టర్స్ చెప్పింది ఏంటంటే చాలా అదృష్టవంతుడు, హార్ట్ హార్ట్లో నుంచి హోల్ చేసుకుని వెళ్ళి లంగ్స్ని హార్ట్ని దాటుకుంటూ లివర్ దగ్గర వెళ్ళి ఆగింది. బట్ యంగ్ కానిస్టేబుల్ బాగా ఫిట్నెస్ ఉన్న మనిషి కాబట్టి హార్ట్లో ఎటువంటి బ్లీడింగ్ జరగకుండా బయటపడ్డారు. బుల్లెట్ని రిమూవ్ చేసేసారు. So patient out of danger. జరగకుండా ఉండాలంటే యాభై లక్షలు పెట్టి ఫారెన్ నుంచి తెప్పించే ఆటోమేటిక్ మూమెంట్ చేసే ఎక్విప్మెంట్ ఉంటుంది, అది చేయాలి. అది పెద్ద పెద్ద అకాడమీస్లో ఉంటుంది. ఐపీఎస్ ట్రైనింగ్లో మేము చేసాము. ఇలాంటి వాటికి ప్రికాషన్స్ తీసుకోవాలి. ప్రికాషన్ తీసుకున్నా ఇది జరిగింది అంటే అక్కడ ఉన్న స్టోన్ తగిలి రేర్గా ఎప్పుడు జరగంది జరిగింది. ఇటువంటి ఆటోమేటిక్గా చేయాలంటే హై ఎక్విప్మెంట్ అన్ని చోట్ల అమలుపరచాలి. ఓకే.